నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్.
గిరిజనులకు తప్పని డోలి కష్టాలు. alluriseetharamaraju జిల్లా పాడేరు మండలం ఇరాడపల్లి పంచాయతీ డి సంపాలు గ్రామంలో వంతెల మిట్టన్నకు హఠాత్తుగా అనారోగ్యం బారిన పడ్డాడు. ఆయనకు హాస్పిటల్కి తీసుకెళ్దామంటే నడవటానికి కూడా దారి లేదు. ఈ పరిస్థితిలో డోలు ఏర్పాటు చేసుకుని నానా కష్టాలు పడి దారి కూడా లేకుండా కాలువ దాటించారు. డి సంపల్లు నుండి 8 కిలోమీటర్ల దూరంలో డోలి మూత మోసుకొని అక్కడి నుండి ఆటోలో పాడేరు జిల్లా ఆసుపత్రికి తరలించారు. ఇప్పటికైనా ప్రభుత్వం వారు స్పందించి మా ఊర్లో రోడ్డు వేయాలని, బ్రిడ్జి కూడా నిర్మాణం చేయాలని ప్రభుత్వాన్ని చుట్టుపక్కల ప్రజల గ్రామ ప్రజలను డిమాండ్ చేశారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.